హాయ్ అండి, welcome to Crazy Cousins Vlogs. ఈరోజు మనం జ్యోతి అండ్ kalamkari టాప్స్ XLలో చూద్దామండి. ఈ టాప్స్ అన్నీ కూడా మనం XL అండి. ఇదిగోండి, మీకు కనుక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇవన్నీ ఆషాడం సేల్లో నడుస్తున్నాయి అండి.
మీరు డ్రెస్సెస్ తీసుకున్నా తీసుకోకపోయినా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇటువంటి చాలా వీడియోస్ పెడుతూ ఉంటానండి.
స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మీకు నచ్చితే కనుక. ఈ ఆఫర్ ఓన్లీ 10 డేసే ఉంటుందండి. ఈచ్ డ్రెస్ మీద 60 రూపీస్ ఆఫ్ అండి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ మోడల్ అండి. ఇది క్వాలిటీ వచ్చేసి రియాన్ అండి. ఇది ఈ టాప్స్ అన్ని మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. జ్యోతి అండ్ kalamkari రెండునండి. ఈ టాప్స్ అన్నీ కూడా XL. ఇదిగోండి, ఈ టాప్స్ అన్నీ వచ్చేసి XL అండి. ఇవన్నీ కూడా kalamkari అండ్ జ్యోతి కాటన్ ఉన్నాయండి. ఇది ఒకటి రియాన్ అండి, ఫ్రాక్ మోడల్. ఇది వచ్చేసి కానీ అన్ని టాప్స్ అండి ఇవి. ఇది ఆషాఢం సేల్లో ఉన్నాయి. ఇవన్నీ 60 రూపీస్ ఆఫ్లో ఉన్నాయి. ఓన్లీ 10 డేస్ అండి ఆఫర్ వచ్చేసి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. Thank you for watching this video.